డిసెంబర్ ఇరవై రెండవ తేదీన BCCI వార్షిక సర్వసభ్య సమావేశం జరుగుతుంది. ఇది మిథున్ మన్హాస్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక జరుగుతున్న మొదటి ఏజీఎం. అంటే తొంభై మూడవ వార్షిక సర్వసభ్య సమావేశం. ఈ సమావేశంలో టీమిండియా సీనియర్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీల సెంట్రల్ కాంట్రాక్ట్ గ్రేడ్పై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇద్దరు టీ ట్వంటీ టెస్ట్ ఫార్మాట్ల నుంచి రిటైర్మెంట్ ప్రకటించి ఇప్పుడు కేవలం వన్డేలోనే ఆడుతున్నారు కాబట్టి వీరు ఏ ప్లస్ కేటగిరీ నుంచి తొలగించి ఏ కేటగిరీలో పెట్టే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఏ ప్లస్ గ్రేడ్లో ఉంటే సంవత్సరానికి రూపాయలు ఏడు కోట్లు వస్తాయి. ఏ గ్రేడ్లో ఉంటే ఐదు కోట్లు మాత్రమే. అంటే రోహిత్, కోహ్లీలకు ఏటా రెండు కోట్లు తగ్గుతుందన్నమాట. ఏ ప్లస్ కేటగిరీలో ఇప్పుడు జస్ప్రీత్ బుమ్రా, రవీంద్ర జడేజా ఉన్నారు. ఈ ఏడాది టెస్టు వన్డే కెప్టెన్గా బాధ్యతలు చేపట్టిన శుభ్మన్ గిల్ను కూడా ఏ ప్లస్లోకి తీసుకురావచ్చని తెలుస్తుంది. ఇక షమి గురించి చూస్తే గాయం కారణంగా ఈ ఏడాది ఒక్క మ్యాచ్ కూడా ఆడని మహమ్మద్ షమి గ్రేడ్ కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. అలాగే మహిళా క్రికెటర్ల డొమెస్టిక్ మ్యాచ్ ఫీజు, అంపైర్లు, మ్యాచ్ రిఫరీల వేతనాలపై కూడా ఈ ఏజీఎంలో చర్చ జరగనుంది. ఈ సమావేశం ఆన్లైన్లోనే జరగనుంది. మొత్తంగా డిసెంబర్ ఇరవై రెండు టీమిండియా సీనియర్ ఆటగాళ్లకు, ముఖ్యంగా రోహిత్, కోహ్లీలకు చాలా కీలకమైన రోజు కాబోతుంది. ఈ వార్తలన్నీ ఇంకా అఫీషియల్ కన్ఫర్మేషన్ కోసం ఎదురు చూడాల్సి ఉంది. కానీ BCCI వర్గాల నుంచి వస్తున్న సమాచారం ఇదే.